ఓం నమో వెంకటేశాయ. నేను మీ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు. చిత్తూరు జిల్లా జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అలాగే తిరుపతి జనసేన కార్యకర్తలకు, నాయకులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా దాదాపు పది సంవత్సరాలు మనందరం పవన్ కళ్యాణ్ గారితో నడిచాం. ఈరోజు ఎన్నికల సమయం వచ్చింది. ప్రతి జనసేన నాయకుడు, కార్యకర్తలు అప్ర అప్రమత్తంగా ఉండాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారి మాటను మనం వేదంగా భావించాలని కోరుతున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆరణి శ్రీనివాసులు గారిని తిరుపతి అభ్యర్థిగా ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారి మాటను మనం వేదంగా భావించి ఆరణి శ్రీనివాసులు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తిరుపతి జనసేన నాయకులను, కార్యకర్తలను కోరుకుంటున్నాను. అలాగే చిత్తూరు జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాల్లో జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉమ్మడి అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా పవన్ కళ్యాణ్ గారి మాటే వేదంగా భావించి ఈ ఎన్నికల్లో పనిచేయాలని కోరుకుంటూ మీ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.